తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం ఆంధ్ర షిరిడీ సాయిబాబా స్వామివారి 20వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి 17న స్వామివారి ఉత్సవం జరుగుతుందని వారు తెలిపారు. ఎంతో భక్తి శ్రద్ధలతో కమిటీ వారు కమిటీ అధ్యక్షుడు అయినటువంటి సభ్యులు వీర వెంకట పురుషోత్తమ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సభ్యుల పురుషోత్తమ రెడ్డి, సత్య సుబ్బారెడ్డి, పడాల వెంకటరెడ్డి, సత్య శ్రీనివాసరెడ్డి, మల్లిడి దుర్గారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన బలభద్రపురం గ్రామంలో 2005వ సంవత్సరంలో ఆంధ్రా షిరిడీ సాయినాథుడి ఆ యొక్క ఆలయము శంకుస్థాపన జరిగి నేటికి 20 సంవత్సరములు అయిన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా ఫిబ్రవరి 17వ తారీఖున స్వామివారికి ఈ యొక్క ఉత్సవం జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతోటి కమిటీ వారు, కమిటీ అధ్యక్షులైనటువంటి మా సబ్బెళ్ళ వీర వెంకట పురుషోత్తమరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం నమామిన్. సర్వభూతాలకి సాక్షి అయినటువంటి ఆ సాయినాథుడి యొక్క ప్రతిష్ఠ జరిగి 20 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా వార్షికోత్సవము, అలాగే ఈ ఆలయంలో ఆషాఢ పౌర్ణమికి గురు పూజ ఇత్యాది కార్యక్రమాలు ప్రతి పౌర్ణమికి మంగళవారము శుక్రవారము కూడా శ్రీచక్రమ్మ వారికి నవావరణార్చన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ సాయినాథుడి యొక్క కృప వలన ఆ సాయినాథుడి దగ్గరికి వచ్చి ఎవరైతే ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతోంది. ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి కమిటీ వారి యొక్క భక్తి శ్రద్ధలుగా చాలా వైభవంగా చేస్తున్నారు. వారందరికీ, భక్తులకి, ఈ కమిటీ వారికి కూడా ఆ సాయిబాబా వారు ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి అందరినీ కూడా సుఖశాంతులతో చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం.